Eight hundred and ninety five meters height ఉన్న పర్వతం మీద ఇంత మంచి పూలు పూస్తాయని ఎవరైనా ఊహిస్తారా? అరే రే, ఏంటా ఫ్లవర్స్, అసలు వీళ్ళు ఎక్కడున్నారబ్బా అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. ఇప్పుడు మేము చిక్మంగళూరులో ఉన్నాము. హంపి నుంచి చిక్మంగళూరుకి రావడానికి మేమైతే బస్లో ట్రావెల్ చేసాము. మేము ఈ కర్ణాటక సిరీస్లో డే టూ నైట్కి బస్లో ట్రావెల్ చేసి డే త్రీ మధ్యాహ్నంకి చిక్మంగళూరులో దిగామండి. మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకుని మేము బాబా బుద్దన్గిరి హిల్స్కి అయితే వచ్చామండి. ఈ hills eight hundred and ninety five meters height కలిగి హిమాలయస్కి నీలగిరి హిల్స్కి మధ్యలో ఉంటుందండి. ఈ హిల్స్ని చంద్రద్రోణ హిల్స్ అని కూడా పిలుస్తారు. అయ్యయ్యో, మీ మాటల్లో పడి మెయిన్ విషయమే మర్చిపోయాను. ఇంతకీ ఆ ఫ్లవర్స్ ఏంటో చెప్పలేదు కదా. ఇవి కురింజి ఫ్లవర్స్ అండి. ఇవి ఇక్కడ ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి పూస్తాయంట. ఇవి చివరిగా టూ థౌజండ్ సిక్స్లో అండ్ టూ థౌజండ్ ఎయిటీన్లో బ్లూమ్ అయ్యాయంటండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టైం చూసుకుని వెళ్ళొచ్చండి మరి. అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి.